సిర్పూర్-T మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం బ్యాంకు వద్ద ఎరువుల పంపిణీ కార్యక్రమంలో గందరగోళం నెలకొంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్-T మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం బ్యాంకు వద్ద ఉదయం నుండి జరిగిన ఎరువుల పంపిణీ కార్యక్రమం గందరగోళంగా మారింది. మండలంలోని అన్ని గ్రామాల రైతులు ఒకేసారి బ్యాంకు వద్దకు భారీగా చేరుకోవడంతో క్యూలలో నిలబడిన రైతులు తల్లడిల్లారు. మహిళలు, వృద్ధులు, రైతు కుటుంబాల సభ్యులు ఒకే కిటికీ వద్ద నమోదుకు గుంపులుగా చేరడంతో తోపులాట, తోసుకోవడం, అరుపులు, అసౌకర్యం చోటు చేసుకున్నాయి. ఎరువుల కోసం వందలాది మంది రైతులు ఎదురు చూస్తుండగా నియోజిత అధికారుల నిర్లక్ష్యపు పద్ధతి పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఎరువుల పంపిణీ కోసం ఏర్పాట్లు లేకుండా ఒకే కిటికీ వద్ద నమోదు ప్రక్రియను కొనసాగించడంతో రైతుల మధ్య తోపులాట పెరిగింది. పంటకు ఎరువులు కావాలి, కానీ ఇక్కడ బ్రతుకు తెరువు కోసం పోరాటం చేస్తుంటే చూడలేకపోతున్నాం అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ వారీగా ఎరువులు ఇవ్వాలి, రైతుల విజ్ఞప్తి. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ మండలంలోని పదహారు గ్రామాల వారిని ఒకేసారి పిలవడం వల్లే ఈ గందరగోళం. ఒక్కరోజు ఒక్కో పంచాయతీకి మాత్రమే ఎరువులు ఇచ్చే విధంగా షెడ్యూల్ రూపొందించాలి, లేకపోతే ప్రతి ఏడాది ఇదే తతంగం అని అధికారులను కోరారు. సిస్టమ్ లేదు, సమన్వయం లేదు, బాధ మాత్రం అన్నదాతలదే. ప్రభుత్వం ఎరువులు అందిస్తుందని ప్రచారం చేస్తోంది, కానీ అందించే తీరులో అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఎరువులు ఇవ్వడంలో సాంకేతికత కనిపించాలి, కానీ అవమానం కలిగించే విందు పద్ధతులు కాదు. రైతు దేశానికి అన్నం పెడతాడు, గౌరవించాలి, కానీ తొక్కవద్దు. గ్రామాల వారీగా షెడ్యూల్ రూపొందించాలి, ఎరువుల పంపిణీ నిర్వహించాలి, టోకెన్ విధానం అమలు చేసి తొక్కిసలాట నివారించాలి. రైతులను అవమానపరిచే విధానాన్ని తక్షణమే ఆపాలని పలువురు రైతులు కోరుతున్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.